Hi friends, welcome to my channel. ఈరోజు మనం చేసుకునేది మునగాకు పులిహోర. ఏంటా అన్న మాకండి, ఈ మధ్య అందరూ ఆరోగ్యరీత్యా అందరూ ఆలోచిస్తున్నారు కదా, అందుకే నేను కూడా మునగాకు పులిహోర చేసి ఆరోగ్యంగా ఉండాలని మీరందరూ చేసి పెడుతున్నాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ములగ చెట్టు మా ఇంటి ఎదురుగా ఉంటుంది. రోజు కొంచెం కోసుకొని తాలింపులో వేసేస్తాను కరివేపాకులాగా. ఎందుకంటే చూడండి, రెండు రెబ్బలు కోసుకుంటాం, తాలింపుల్లో పడేసుకుంటాం. నాకు ఎలా వచ్చిందంటారు ఈ ఆలోచన? మా అమ్మ 80 ఏళ్ళు వచ్చినా ఇంకా గట్టిగానే ఉంది, ఏమి అనారోగ్యం లేదు. మా అమ్మ రోజు తాలింపులో ఒక రెబ్బ వేసుకుంటూ ఉంటుంది, ఇంటి ముందే ఉందన్నమాట. చూడండి, మునగాకు కోసుకొచ్చుకొని మన పులిహోరకి, మునగాకు పులిహోర అని చెప్పాను కదా, మునగాకు పులిహోరకి ఒక కొమ్మ చాలు, ఎంతో అక్కర్లేదు. ఇద్దరు మనుషులకి రెండు కొమ్మలు తెచ్చాలి నేను, ఎందుకైనా ఉంటుందిలే అని. శుభ్రంగా కడిగేసేసి నీళ్ళు లేకుండా మనం ఆరబెట్టేసుకోవాలన్నమాట. ఒలిచేసుకోవాలి దాన్ని. ఈ మునగాకు తినటం వల్ల 600 రోగాలు నయమవుతాయి అంట, మన దరిదాపుల్లోకి రావంట. ఈ సంగతి తెలియక మేము చిన్నప్పటి నుంచి తినటం మానేసాం, ఇంటి ముందు పెట్టుకొని కూడా. చిన్నప్పుడే తెలిస్తే బాగుండేది. ఎవరైనా చిన్నప్పుడు వినరు కదా చెప్పిన మాట హెల్త్ గురించి. చూడండి, ఆరబెట్టేసా, కొంచెం కచ్చాపచ్చిక తడిగా ఉంది, ఒలిసేసుకున్నాం. ఇంకా అలా ఉన్నా పర్వాలేదు, ఆ చిన్న చిన్న కాళ్ళు ఏమవ్వదు, చక్కగా ఉడికిపోద్ది వేడికి. ఒలిసి పెట్టుకున్నా అదిగో గిన్నెడైతే మనకి ఇద్దరు మనుషులు సరిపోద్ది. చూడండి, తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, మీరు వేసుకుంటే పచ్చెనపప్పు కూడా వేసుకోవచ్చు, 2 ఎండుమిరకాయలు, పల్లీలు, ఇవి కొంచెం వేయించుకొని పొడికి కొద్దిగా తాలింపులోకి అనమాట. తర్వాత ఒక టమాటా, ఉల్లిపాయ, నిమ్మకాయ, కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిరకాయలు. కనబడతలేదు క్లియర్గా లేదు కామాలు. ఓకే, ఇగో కొంచెం పల్లీలు ఏం చేసుకుందాం. నేను పొయ్యి మీద పెట్టాను, వీడియో తీసి చూపిద్దామని. ఈలోపు ఎవరు వచ్చారు, స్టవ్ కట్టేసి అటు వెళ్ళాను. ఆ వేడికి అవి ఏగిపోయినాయి అన్నమాట. ఆ మూకుడి వేడికి అలా రంగు వచ్చేసింది చూడండి, హీట్ అయిపోయి. కొంచెం వేడి చేసి వాటిని పక్కన పెట్టేసుకుందాం మనం. చల్లారినాక పొడి చేసేసుకోవచ్చు. ఈ మధ్య జ్ఞాపక శక్తి బాగా తగ్గిపోతుందబ్బా. జ్ఞాపక శక్తి పెరుగుతాకి ఏదన్నా ఉంటే బాగుంటుంది. బాదం పప్పులు తినకూడదు, షుగరు కదా, లేకపోతే బాదం పప్పులు తింటే జ్ఞాపక శక్తి పెరుగుద్దంట.
ఇప్పుడు మూకుడు వేడనిచ్చి కాస్త మనం నూనె పోసుకుందాం. ఇప్పుడు నుంచే చిన్నపిల్లలకి బాగా నేర్పితే, ఈ అలవాటు చేసేస్తే పిల్లలకి అలవాటు అయిపోద్ది, బాగా తింటారు. మమ్మ చేస్తుంది, మేము అని చిరాకు పడేవాళ్ళం మాకు తెలియక. కొద్దిగా నూనె, ఎక్కువ అక్కర్లేదు. ఈ నూనెకి వేడెక్కేటప్పటికి మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కోసి పెట్టేసుకుందాం. ఎంతసేపు పట్టదు మనకి, పదే 10 నిమిషాల్లో బాక్స్లో కూడా కట్టి పంపించేసేవచ్చు. గుమగుమ వంట వాసన వచ్చేస్తుంది పల్లీలు పొడి వేసినప్పుడు. నూనె కాగింది, మనం కూడా తాలింపు వేసేసుకుందాం. చెప్పా కదా, ఆవాలు, జీలకర్ర, సాయమైన పప్పు వేసుకున్నా. మీరు వేసుకుంటే పచ్చాని పప్పు కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. మాకు తినరు, అందుకే ఎత్తలేదన్నమాట. 2 ఎండుమిరకాయలు కొంచెం అది ఏగిపోతుంది, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. చిన్న ఉల్లిపాయ కోసుకుంటే సరిపోద్ది. పచ్చిమిరకాయ ఇది కొంచెం ఆగనిద్దాం. చేయి తగిలింది కెమెరాకి, ఊగుతుంది డింగ్ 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 మని. టమాటా ముక్కలు, కరివేపాకు కొద్దిగా ఆగనిచ్చి టమాటా వేసేసేద్దాం. పొద్దున్నే మనకి క్యారేజ్ టయానికి వంట పోయిందనుకో, అన్నం వండేసి ఇది చేసేసుకోవచ్చు పదే 10 నిమిషాల్లో. పక్కన కుక్కర్ వండే ఉంచేసాను, అన్నం వేడిగా ఉంది కుక్కర్ కూడా. టమాటా ముక్కలు వేసేసుకుందాం. టమాటా తీపి కొంచెం అనిపిస్తుంది, ఎక్కువ తీపి వద్దనుకున్న వాళ్ళు ఒక అర ముక్క వేసుకోండి, పర్వాలేదు తినొచ్చులే అనుకుంటే వేసేసుకోండి. పచ్చిమిరకాయలు కూడా నేను 3 కాయలు వేసాను. ఘాటు ఎక్కువ తినేవాళ్ళు అయితే 4 నుంచి 5 కాయలు దాకా వేసుకోండి. మేము ఘాటు ఎక్కువ తినం, అందుకే ఒక 3 కాయలు వేసా. నేను తింటా, ఆయన తినరు ఘాటు, అందుకు తక్కువ వేసాను అనమాట. నేను పచ్చిమిరకాయలు ఎండుమిరకాయలు నంచుకొని తినేస్తాను, పడేయను. తాలింపుల్లో వేసినవి కానీ పప్పులో వేసినవి కానీ ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు తింటాను నేను, నాకు బాగా ఇష్టం అవి. చేపల పులుసులో కూడా పచ్చిమిరకాయలు తింటే భలే ఉంటాయి, పుల్ల పుల్లగా కారం కారంగా. ఇది ఒక 5 నిమిషాలు మగ్గ పెడదాం. నేను ఎవరితో మాట్లాడుతూ ఉంటే ఏది వేయాలో ఏది వేయకూడదో మర్చిపోతూ ఉంటాను అన్నమాట. చూడండి, మా ఫ్రెండ్ వచ్చింది, మాట్లాడుతూ మాట్లాడుతూ శనక్కాయ గుళ్ళు వేయలేదు ఏగుతాకి తాలింపులో. సరే పక్కకి అదంతా పక్కకి తీసి శనక్కాయ గుళ్ళు వేస్తున్నా. ఏగిపోతాయిలే, నూనె వేడిగానే ఉంటుంది కాబట్టి ఏగిపోతాయిలే. అటు అది మగ్గుతూ ఉంటుంది, ఇటు ఏగుతూ ఉంటాయి.
ఎవ్వరూ మాట్లాడించకుండా కామ్గా ఉంటే వంట చక్కగా కుదురుద్ది. అదే ఎవరన్నా మాట్లాడుతూ ఉండాం అనుకో, వంట ఏంటో నాకు సరిగ్గా కుదరదు. నేను మనసు పెట్టి చేయాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఎవరో ఒకరు మాకు ఇంటికి వస్తారు మాట్లాడతాకి. చూడండి రంగు మారిని చూసారా శనక్కాయ గుళ్ళు? ఇంకొద్దిగా ఇంకొంచెం ఏగినాయి అంటే చాలు, తాలింపు వేగినట్టుగానే ఉంటుంది అన్నమాట. ఇది మీకు నేను వీడియో ఆపి చేసి వీడియో ఆపి చేయలేదు, మొత్తం కంటిన్యూగా రన్ చేసేసాను వీడియో. ఎందుకంటే ఎక్కువసేపు పట్టదు ఇది, 10-10 నిమిషాలు పడుద్ది. ఇంక దీనికి ఆపి ఆన్ చేస్తాం ఎందుకని నేను కంటిన్యూ తీస్తున్నాను అనమాట. చూడండి మనకి శనక్కాయ గుళ్ళు పగిలి అంటే ఏగినట్టే అనమాట. చట్నీలోకి కానీ తాలింపుల్లోకి కానీ పగులు వచ్చిందంటే చూసారా, పగులు వచ్చింది చూసారా శనక్కాయ గుళ్ళు, ఆ పగుళ్ళు వచ్చిందంటే ఏగినట్టే లెక్క. చాలు. ఇప్పుడు అది ఇది కలిపేసేసుకుందాం. కలిపేసి బాగా మగ్గనిద్దాం. టమాటా కొంచెం మెత్తగా మగ్గాలన్నమాట. ఇప్పుడు వచ్చే టమాటాలు ఎందుకో సరిగ్గా మగ్గుతులేదు. మునగాకు వేసేసుకుందాం. మునగాకు కూడా కొంచెం వేసేసుకుందాం. ఎందుకంటే మరీ ఎక్కువ వేసామనుకో కొంచెం చిరు చేదు తగులుద్ది, తినలేరు. అందుకే ఒక గుప్పుడు వేసాను అనమాట. ఎంత కావాలో అంత వేసుకోవచ్చు, చిరు చేదు వస్తుంది. మళ్ళీ ఆ చేదు వస్తే తినలేరు కదా, అందుకు మాడకుండా చక్కగా అలా ఏం చేసుకుంటా ఉంటవే చూసి. దీంట్లోకి ఇప్పుడు పసుపు సాల్ట్ వేసుకుందాం. రెడీగా పెట్టలేదు, తీస్తాను. తీసి వాటిని కూడా వేసేసుకుందాం. సాల్ట్ ఒక అర స్పూను, ఇంకొంచెం వేసుకుందాం చూసి, ఎక్కువైతే తినలేం కదా, సరిపడగా వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు చాలా మంచిదంటండి, అరుగుదల వస్తుందంట. ఒక్కొక్కరు పసుపు వేసుకోరు కూరల్లో, కానీ పసుపు వేసుకుంటేనంట మనకంట తిన్నది చక్కగా అరుగుద్దంట పసుపు వల్ల. మొత్తం కలిపి మగ్గిపోతుంది. నూనె లేదేంటి అలా వేయించుతున్నారు అని అనమాకండి, నూనె చాలు సరిపోద్ది. ఇంకెక్కువ వేసుకున్నామంటే మనకి మొహం కొట్టేసినట్టు ఉంటుంది. ఆ నూనె చాలు మనకి, మనం వేసే రైస్కి.
చూడండి, కొంచెం మునగాకు కూడా కొంచెం ఏగనిద్దాం, ఓ 2 నిమిషాలు. అది కూడా ఈలోపు మనం ఏం చేద్దామంటే కుక్కర్ మూత తీసి ఒక ప్లేట్ తీసుకొని రైస్ తీసుకుందాం. అది మగ్గుతూ ఉంటుంది. ఈలోపు మనం రైస్ తీసుకుందాం. కొంచెం చల్లారాలి కదా, వేడి వేడిది. ఏంటి ఎర్రగా తెల్లగా ఉంది అన్నం అనుకోమాకండి, మేము మసర్లు తింటాం, తెల్ల బియ్యం తినం. నేనైతే బ్రౌన్ రైసే తింటాను, అది ఆయన కోసము తీస్తా. ఒక్కసారి నేను కూడా ఇష్టమైందంటే బ్రౌన్ రైస్ ఆపేసి ఇదే తింటానన్నమాట. దీనికి మునగాకు పులిహోరకి తినాలనిపించింది నాకు కూడా, అందుకు ఇద్దరికని తీసాను రైస్. అదే అయిపోయింది చూసారా. కొద్దిగా కలుపుదాం అటు ఇటు. టమాటా కూడా మగ్గింది చూసి, అలా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు అన్నం వేసేద్దాం. అన్నం వేసి కలిపేసేద్దాం. చల్లటి అన్నం అనుకో ఒక 5 నిమిషాలు మగ్గనియ్యాలి. ఇది వేడి అన్నమే కదా, అంతసేపు మగ్గక్కర్లేదు, 1 నిమిషం మగ్గితే చాలు కలిసేదాకా. మొత్తం ఎక్కడ వైట్ కనపడకుండా ఎల్లో కలర్ వచ్చేటట్టు కలిపేసుకోవాలన్నమాట. అంత ఉప్పు కూడా కలవాలి కదా, అంతే. మనకి పొద్దున్నే క్యారేజ్ అవనప్పుడు కూరలకి, లేకపోతే ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు చక్మని చేసేసుకోవచ్చు. మునగాకు కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకదు కాబట్టి దొరికినప్పుడు కోసుకెళ్ళి శుభ్రంగా కడిగి ఆరబెట్టేసుకొని దూసుకొని ఒక డబ్బాలో పెట్టుకుంటే, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులు 10 రోజులు నిలవ ఉండిపోద్ది. 10-15 రోజులు నిలవ ఉంటుంది మునగాకు. తీసుకొని రోజు కొంచెం మనం తాలింపులు వేసుకుంటే మంచిది, పిల్లలకు కూడా కంటి చూపుకి హెల్త్కి చాలా మంచిది. అయిపోయింది. 2 నిమిషాలు చల్లారనిద్దాం. ఈలోపు నిమ్మకాయ కోసేసుకుందాము. చల్లారితే కొంచెం చల్లారినాక నిమ్మకాయ పిండుకుందాం. భలే ఉంది కదా, yellow colour, red colour, green colour. చల్లారింది, కొంచెం నిమ్మకాయ పిండేసుకుందాం. ఒక కాయ, ఒక చిన్న కాయ అనమాట అది. మీరు పులుపు ఎక్కువ తింటే ఇంకొక అరచెక్క పిండుకోవచ్చు. పులుపు సరిపాడక తినేవాళ్ళైతే ఒక కాయ చాలు.
దీన్ని కలిపేద్దాం. కొంచెం గోరెచ్చ మీదే ఉంది, కలిపేసేద్దాం. కలిపేసి దాన్ని కూడా ఒక్క నిమిషం ఆపుదాం. ఒక నిమిషం ఆపేస్తే తర్వాత పప్పుల పొడి వేసుకోవచ్చు. కలిపేసుకుందాం. కలిపి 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 కలిపితే చేతికి పని అయితే తొందరగానే అయిపోద్దిలే, ఎంతసేపు పట్టదులే. కానీ మొత్తం పట్టాలి కదా, అందుకే అలా కలుపుకుంటూ ఉంటాం. దీన్ని ఒక్క నిమిషం వదిలేసేద్దాం. ఒక్క నిమిషం వదిలేసేసి కొద్దిగా తిని చూద్దాం పులుపు ఎలా ఉందో, ఉప్పు కారం ఎలా ఉందో. కొంచెం గోరచ్చల మీద ఉప్పు తక్కువైతే మళ్ళీ మనం కలుపుకోవచ్చు. కొంచెం తిని చూద్దాం ఎలా ఉందనేది. పర్ఫెక్ట్, అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. పప్పుల పొడి వేయకుండానే బాగుంది. పప్పుల పొడి వేస్తే ఇంకెంత మంచి టేస్ట్ వస్తుందో. సూపర్. మూత పెట్టి ఒక్క నిమిషం ఉంచుదాం.
పొడిబారిపోయినాయి నాన్నకి మాయిశ్చరైజర్ రాయొచ్చు కదా.
నిమ్మకాయ కలిపేసాం కదా, ఇప్పుడు పప్పుల పొడి వేసేసుకుందాం. ఒక 2 స్పూన్లు చాలు. 2 స్పూన్లు వేస్తే మంచి స్మెల్ వచ్చేస్తుంది.
సర్లే, ఎందుకు మాట్లాడింది.
బాబాలే స్మెల్ వస్తుంది. పప్పుల పొడి వేసేటప్పటికి గుమ్మ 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 వస్తుంది వాసన. అదే శనక్కాయ గుళ్ళు పొడి. కలిపేసేసుకొని మూత పెట్టేసుకుందాం, స్మెల్ బయటికి వెళ్ళకుండా. చూసారా, కలర్ఫుల్గా భలే ఉంది కదా.
అంత లేదులే కదా.
వేడి మీద అయినా వేసుకోవచ్చు, ఏమవదులే కానీ చేదు వస్తుందేమో అని నా ఆలోచన. అందుకే చల్లారి నాకు వేసుకున్న పప్పుల పొడి. మూత పెట్టేసేసి వడ్డిచ్చేసుకుందాం. ఇంకా అయిపోయిందిగా. ముందు మా ఇంటి ఆయనకు వడ్డిచ్చేస్తాను, ఎలా ఉందో ఆయనే చెప్పాలి. మరమరాల్లాగా ఉన్నాయి కదా. కలుపుతున్నాడు చూసారా. చెప్పయ్యా చెప్పు, ఎలా ఉంది? సూపర్ ఉందా? సూపర్ అంట. Okay friends, thank you.